హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే మ్యాంగో చట్నీని అప్పటికప్పుడే మంచి రుచికరంగా ఈరోజు మనం తయారు చేసుకుందాము. ఇక ఈ చట్నీ ఒక సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది, ఖరాబ్ కాదు. ఈ చట్నీని మనం బ్రెడ్లా కానీ రొట్టెల మీద కానీ పరోటా మీద కానీ వేసుకొని తింటే టేస్ట్ మామూలుగా ఉండదు, మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఇది చేసుడు కూడా పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందరగా మంచి రుచికరంగా తయారు చేసుకుందాము. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ మామిడికాయ చట్నీ తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కిలో మామిడికాయలను శుభ్రంగా కడిగి ఆ నీళ్ళ పదం తుడుచుకొని దాని మీద ఉన్న పొట్టును వీడియోలో చూపిస్తున్నట్లు గీరేసుకుంటున్నా. మామిడికాయలు కూడా పచ్చిగా ఉండాలి, పండినటువంటివి ఉండద్దు. ఇక మామిడికాయ మీద ఉన్న పొట్టు తీసేసుకున్నాక ఇప్పుడు ఈ మామిడికాయను వీడియోలో చూపిస్తున్నట్లు తురుములాగా గీరేసుకోవాలి. ఇక మామిడికాయ తురుము గీరేసుకున్నాం కదా, గీరేసుకున్నాక ఇప్పుడు ఈ తురుము ఎంత ఉందో మనము కొలుసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న గిన్నెతోటి ఈ మామిడికాయ తురుమును కొలుసుకుంటున్నా. ఇక కొలుసుకున్న ఈ మామిడికాయ తురుమును ఒక కడాయిలో వేసుకుంటున్నా. నాకు ఇక్కడ ఒక మూడు చిన్న గిన్నెల మామిడికాయ తురుము తయారైంది. ఇక ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మనం మూడు కప్పుల మామిడికాయ తురుముకు ఒక కప్పున్నర చక్కెర వేసుకోవాలి. అంటే మనకు తురుముల సగం మందం చక్కెర వేసుకోవాలి. అట్లనే సగం కప్పు బెల్లం వేసుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీదనే ఈ బెల్లము చక్కెర కరిగిపోయేటట్టు ఊకే కలుపుకుంటా ఈ తురుమును వేడి చేసుకోవాలి. స్టవ్ మంట ఎక్కువ పెట్టుకోవద్దు, ఎక్కువ పెట్టుకుంటే చక్కెర తొందరగా మాడిపోతుంది. అట్లనే ఊకే కలుపుకుంటూనే ఉండాలి. ఇక మనకు చక్కెర బెల్లం కరిగిపోయింది కదా, కరిగిపోయినాక ఇప్పుడు దీంట్లో సగం చెంచాడు జీలకర్ర పొడి, సగం చెంచాడు కారము, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని తక్కువ మంట మీదనే ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు వేడి చేసుకోవాలి. ఇక ఇవి మంచిగా వేడయి కొంచెం దగ్గరికి వచ్చి చిక్కగా అయినాక ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి కొంచెం చట్నీని తీసుకొని ఒక ప్లేట్ మీద వేసుకుంటే ఆ ప్లేట్ అటు ఇటు జరుపుతూ ఉంటే మనకు చట్నీ అనేది పడిపోవద్దు. అట్లా పడిపోకుండా ఉంటే మనకు చట్నీ రెడీ అయినట్టే, ప్లేట్కి అతుక్కుపోయి ఉండాలి.
ఇక మీరు ఇట్లా కాకుండా చేతి రెండు వేలతోటి పట్టుకున్నా కూడా అవి రెండు వేలు ఇట్లా ఇట్లా అంటే మనకు జిగుటలాగా సాగాలి. అట్లా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక మనకు చట్నీ అనేది తయారైపోయింది. ఇంతే, మనకు పుల్ల పుల్లగా తీయ తీయగా కారం కారంగా ఉండే మామిడికాయ చట్నీ తయారైపోయినట్టే. ఈ చట్నీ మనము రొట్టెల మీద కానీ పరోటా మీద కానీ బ్రెడ్ మీద కానీ వేసుకుని తింటే టేస్ట్ మామూలుగా ఉండదు, వెరైటీగా మస్తు ఉంటుంది. మీకు నోరు మంచిగా రుచిగా లేనప్పుడు అప్పటికప్పుడే ఇటువంటి చట్నీ ఒకసారి చేసుకొని చూడుర్రి. ఈ చట్నీ ఒక సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది, ఖరాబు కాదు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.